హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఐదు పుంజులు ఇప్పుడు సేల్స్ కోసం తెచ్చాను మీ దగ్గరికి. ఇదిగోండి, ఇది ఫస్ట్ది. ఇది బరువు వచ్చేసి అన్నీ కూడా 2.5 నుంచి 3 కేజీలు బరువులు ఉంటాయి. మీకు ఈ సంక్రాంతికి తయారు చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. సంక్రాంతి పండుగకి అన్నీ కూడా రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఇంక అన్ని గాబులలో వేసేసుకొని తయారనేది చేసుకోవచ్చు. ఇది రెండో పుంజు చూసుకోండి. అన్నీ కూడా మీకు 2.5-3 కేజీలు వెయిట్లు ఉంటాయి. ఇది కూడా 2.5 కేజీ పైనే ఉంటుంది వెయిట్. ఇది మూడో పుంజు. ఐదు కూడా ఐదు రంగులు ఉన్నాయి, మంచి కలర్స్ కూడా. అంటే ఇప్పుడు గాబులు వేసే టైం ఇవి కాబట్టి నేను ఇప్పుడు వీడియో అనేది పెడుతున్నాను. ఇదిగోండి, ఇది నాలుగోది. ఇది చూసుకోండి. ఐదు కూడా ఐదు రంగులు ఉన్నాయి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్కి ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. అన్నీ వరుగులే ఇప్పుడు. అన్నీ కూడా ఇప్పుడు ఎంత ఒక 7-8 నెలలు, 8-9 నెలలు అట్లా వరుగులు ఉంటాయి ఇవి. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, ఓకేనా?